Hi, welcome back to my channel. ఈరోజు కథ అనుకోని పరిణయం నలభై ఐదో భాగాన్ని వినేద్దాం. కౌసల్య శ్రీమన్ని బయటికి పిలిచి, మనం లాయర్ దగ్గరికి వెళ్దాం, వినితకి విడాకులు పంపించాలి, మనం సరిగ్గా పట్టించుకోకపోతే తన ఆగడాలు ఎక్కువైపోతున్నాయి, తను మన ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ఇప్పటికే జరగాల్సిన నష్టం అంతా జరిగింది, ఇప్పుడు సిరి కోలుకోవడానికి చాలా టైం పడుతుంది. శ్రీమన్ సరే అని చెప్పి కౌసల్యాన్ని తీసుకుని వాళ్ళ ఫ్యామిలీ లాయర్ దగ్గరికి వెళ్తాడు. ఆయన ఇచ్చిన పేపర్లు పట్టుకొని ఇంటి దగ్గరికి వెళ్ళి వినితని పిలుస్తాడు. వినిత ఆ పేపర్లను చూసి, నేను సంతకం పెట్టాలంటే సిరితో కాసేపు మాట్లాడాలి నేను అంటుంది. సిరితో మాట్లాడడానికి ఏం లేదు, నువ్వు సంతకం పెట్టి నా జీవితంలో నుంచి వెళ్ళిపో. నేను వెళ్ళిపోతాను కానీ సిరితో మాట్లాడాలి. సిరితో నేను మాట్లాడించను, సిరి మాట్లాడినా నువ్వు డైవర్స్ తీసుకుని వెళ్ళిపోవాలంటాడు. సరే అయితే నాకు ఒక వారం రోజులు టైం కావాలని అడుగుతుంది వినిత. సరే అని చెప్పి శ్రీమన్ వెళ్ళిపోతాడు. ఐదు రోజుల తర్వాత వినిత సిరికి ఫోన్ చేస్తుంది. వినిత ఫోన్ ఎత్తి, చెప్పు ఇంకేం జరగాలి, నా బిడ్డని చంపావు, ఇంకా ఏం కావాలి అని అడుగుతుంది. నువ్వు నీ కొడుకు క్షేమంగా ఉండాలంటే శ్రీమన్ వదిలిపెట్టి వెళ్ళిపో. నేను చనిపోయినా సరే నాకేమీ కాదు, శ్రీమన్ శ్రీని చూసుకుంటాడు. అంటే చనిపోకుండా బ్రతికుండి చచ్చి బ్రతికేలాగా చేస్తాను, ఎందుకంటే నీ దగ్గర పెరుగుతున్న శ్రీ నా కొడుకుని నాకు తెలిసిపోయింది. నేను కోర్టు ద్వారా నా కొడుకుని తీసుకుంటాను, నువ్వు ఆ క్షణం చస్తూ బతుకుతావు. ఎవరు చెప్పారు శ్రీ నీ కొడుకని? నేను డెలివరీ అయిన హాస్పిటల్లో ఆయమ్మని అడిగి తెలుసుకున్నాను. ఆయన దగ్గర నుంచి ప్రభాస్ తీసుకున్నాడు, ప్రభాస్ నీకిచ్చాడు, నువ్వు పెంచుతూ వచ్చావు. నీకు శ్రీమన్ కావాలా శ్రీ కావాలా తెలుసుకో అంటుంది. శ్రీ ఏడుస్తూనే నాకు శ్రీ కావాలి. ఎక్కడికి వెళ్తావు చెప్పు, నేను పంపిస్తాను, శ్రీతో వెళ్ళిపో. నేను వెళ్ళిపోతే శ్రీమన్ మళ్ళీ నా వెంట వస్తాడు, నువ్వు అనుకున్నంత ఈజీ కాదు అంటుంది సిరి. చూడు సిరి, నేను చూసుకుంటాను, ఈ విషయం ఎవరికీ తెలీదు. నువ్వు మామూలుగా శ్రీమన్కి దూరంగా వెళ్తున్నట్టు ఉండాలి, నువ్వు ఎలా మేనేజ్ చేసుకుంటావో నాకు తెలీదు. సరే నాకు ఒక వారం రోజులు టైం కావాలి అంటుంది సిరి. నువ్వెక్కడికి వెళ్తావో చెప్పు, అరేంజ్ చేస్తాను అంటుంది. అమెరికా వెళ్తాను. సరే నీ మీద కేసు వాపస్ తీసుకుంటాను, నీ మీద కేసులన్నీ తీసేస్తాను, నాకు శ్రీమన్ని వదిలేసి నువ్వు శ్రీని తీసుకుని వెళ్ళిపో. సరే అంటుంది సిరి. వినిత నవ్వుతూ ఫోన్ పెట్టేస్తుంది. సిరికి బాధగా ఉన్నా కానీ తన కొడుకు తనతోటి ఉన్నాడన్న సంతోషం మాత్రం ఉంది. సిరి ప్రభాస్కి ఫోన్ చేస్తుంది. ప్రభాస్ ఫోన్ లిఫ్ట్ చేసి, సిరి చెప్పమ్మా ఎలా ఉన్నావు అని అడుగుతాడు. అన్నయ్య సాత్విక ఎలా ఉంది? బానే ఉందమ్మా, కంప్లీట్ బెడ్ రెస్ట్, నీ ఆరోగ్యం జాగ్రత్త, అన్నిటికీ టెన్షన్ పడకు అని చెప్తాడు. అన్నయ్య నాకు ఇక్కడ ఉండాలనిపించడం లేదు, నేను శ్రీని తీసుకుని అమెరికాకు వెళ్తాను అంటుంది సిరి. ఎందుకమ్మా శ్రీమన్తో వెళ్ళు అంటాడు. శ్రీమన్తో వెళ్ళనన్నయ్య, వినిత వస్తుంది, నాకు టెన్షన్ అవసరం లేదు, నీ మీద కేసు ఉంది, నువ్వు అమెరికాకు పోలేవు అంటాడు. వినితతో మాట్లాడాను, నా మీద కేసు తీయమని చెప్పి. వినితతో నువ్వెందుకు మాట్లాడావు? శ్రీమన్ను వదిలేస్తే నా మీద కేసు తీస్తుందట, నువ్వు నీ బిడ్డతో వెళ్ళిపోవచ్చు అంది. శ్రీమన్ను నువ్వు వదిలేయడమేంటి, అలాంటి పిచ్చి ఆలోచన పెట్టుకోకు. అన్నయ్య నేను చెప్పేది జాగ్రత్తగా వినండి, శ్రీ తన బిడ్డని తెలిసిపోయింది, మీరు నాకు ఇచ్చారని తెలిసిందంట. కోర్టులో కేసు వేస్తే బిడ్డ తనకే వస్తుంది. శ్రీ నాకు వదిలేస్తానని చెప్పింది, అందుకే నేను ఒప్పుకున్నాను. కొన్ని రోజులు అమెరికాకు వెళ్తాను, నాకు నా కొడుకే ముఖ్యం శ్రీమన్ కంటే, అందుకే నేను అమెరికాకు వెళ్ళిపోతాను.
శ్రీమన్ చాలా గొడవ చేస్తాడమ్మా. అన్నయ్య, ఈ విషయం శ్రీమన్కి చెప్పకండి, ముందు నా కొడుకుతో నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, నా కొడుకు నాకు దూరం అయితే నేను బ్రతకలేను అంటుంది. ప్రభాస్ ఒకసారి ఆలోచించుకుని, సరే నేను తర్వాత పని తర్వాత పని నేను చూసుకుంటాను అన్నయ్య, నేను సాత్విక దగ్గరికి వస్తాను. సరే అమ్మా, సాయంత్రం నేనే వచ్చి తీసుకొస్తాను. వినిత శ్రీమన్కి ఫోన్ చేస్తుంది, సిరి మీదున్న డ్రగ్ కేసు తీసేస్తున్నానని. అంత ఈజీ అనుకున్నావా డ్రగ్స్ డ్రగ్స్ కేసు తీసేయడం అంటే? నాకు ఈజీనే అవుతుంది, చూస్తూ ఉండు అంటుంది. ఎందుకు సిరి అంటే అంత జాలి కలిగింది? పాపం బిడ్డను పోగొట్టుకుంది కదా, ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు, మళ్ళీ ఇదంతా ఎందుకులే అని చెప్పి తీసేస్తున్నాను. సిరి మీద నీకు అంత జాలి అవసరం లేదు, అది ఎలా చేయాలో నాకు తెలుసు, నాకు విడాకులకి నెల రోజులు టైం కావాలి అంటుంది. సరే, నెల రోజుల్లో కూడా నాకు విడాకులు ఇవ్వాలి. వినిత కోర్టుకు అప్లై చేస్తుంది. ఎవరో ఇద్దరిని తీసుకెళ్లి వాళ్ళ కావాలని సిరిని ఇరికించారని సాక్ష్యం వినిపిస్తుంది. సిరిని కోర్టు వారు పిలుస్తారు. ఆ ఎదురుగా ఉన్న ఇద్దరు యువకులు సిరి మీద కోపంతో డ్రగ్స్ కేసులో ఇరికించామని జడ్జి ముందు చెప్తారు. జడ్జి వాళ్ళిద్దరికీ శిక్ష వేస్తాడు. సిరి రిలీజ్ అవుతుంది. శ్రీమన్, ప్రభాస్ షాక్ అవుతారు. సిరిని తీసుకుని ఇంటికి వెళ్తారు. వినిత ఇంత ఈజీగా కోస్ కేసు కొట్టేసిందంటే ఏదో ప్లానే వేసింది అంటాడు. ఏ ప్లాను లేదు, ఏమీ లేదు, నా మీద జాలితో చేసింది, నేను శ్రీని తీసుకుని అమెరికాకు వెళ్తాను అంటుంది. శ్రీమన్కి డౌట్ వచ్చి, నువ్వు సిరికి ఫోన్ చేసి ఏమైనా అడిగావా, అదేమైనా నిన్ను కోరిందా అని అడుగుతాడు. లేదు, నేనేమీ అడగలేదు, తనే కేసు నుంచి బయటపడేసింది, నాకే ఇక్కడ ఉండబుద్ధి కావట్లేదు, నేను వెళ్ళిపోతాను. నేను తీసుకెళ్తాను కదా, నువ్వేం వద్దు, నీతో పాటు వినిత వస్తుంది, మళ్ళీ అక్కడ ఇదే సీన్ ఉంటుంది, నేను ఇవన్నీ పడలేను, చూడలేను అంటుంది. నన్ను ఈరోజు సాత్విక దగ్గరికి తీసుకెళ్ళండి, సాత్వికని లక్ష్మక్కని కలిసి వెళ్ళిపోతాను అంటుంది. శ్రీమన్కి బాధగా ఉన్నా కూడా సిరి కొంచెం చేంజ్ అవుతుందేమో అనే ఆశతో సరే నన్ను ఒప్పుకుంటాడు. సిరి, ప్రభాస్ ఇద్దరు కలిసి సాత్విక దగ్గరికి వెళ్తారు. వాళ్ళ పెదనాన్న దగ్గరికి వెళ్ళి ఏడుస్తుంది. ఎలా జరగాలంటే అలా జరుగుతుంది, నీకు మళ్ళీ భవిష్యత్తు ఉంది, నువ్వు బాధపడద్దు అంటాడు. సాత్విక దగ్గరికి వస్తుంది సిరి. సాత్వికని చూసి, జాగ్రత్తగా ఉండు సాత్విక, నేను అమెరికా వెళ్ళిపోతాను అంటుంది. అదేంటి సిరి, డెలివరీ టైంకి వస్తుంది, డెలివరీ టైం దగ్గరకు వస్తుంది కదా, ఏంటి కడుపు ఎత్తుగా లేదు అంటుంది సాత్విక. సిరి బాగా ఏడుస్తుంది. ప్రభాస్ వచ్చి సాత్విక ఆ రోజు తనకు జరిగింది మొత్తం చెప్తాడు. నాకు ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదు, నేను చూడ్డానికి వెళ్ళేదాన్ని కదా, వాడు ఎవడో చేసిన దానికి సిరి తన బిడ్డను కోల్పోయింది అని చెప్పి సిరిని పట్టుకుని ఏడుస్తుంది సాత్విక. అప్పుడే శ్రీమన్ వస్తాడు. సాత్వికను చూసి వెళ్ళగానే శ్రీమన్ మీద పడి ఏడుస్తుంది. అన్నయ్య, నీ బిడ్డను కోల్పోయావు, నన్ను కిడ్నాప్ చేసిన వాడి వల్ల సిరి నష్టపోయింది అని చెప్పి ఏడుస్తుంది. శ్రీమన్ కూడా, ఏం చేస్తాం, నువ్వు క్షేమంగా తిరిగి వచ్చావు, అది చాలమ్మా, నువ్వు కంప్లీట్గా బెడ్ రెస్ట్ తీసుకో, అది ఆలోచించకు అంటాడు. సాత్విక మాత్రం భరించలేకపోతుంది. సిరికి అలా జరిగేసరికి బాగా ఏడుస్తుంది. వదిన, ఇంకా హెల్త్ పాడవుతుంది, నీకు ముందు ఫ్యూచర్ ఉంది అని చెప్పి ఓదారుస్తుంది సాత్విక.
సిరి సాత్వికతో అంటుంది, చాలా జాగ్రత్తగా ఉండు, బయటికి ఎక్కడికి వెళ్ళకు, నేను అమెరికా వెళ్ళిపోతున్నాను, మళ్ళీ డెలివరీ అయ్యాక వస్తాను అంటుంది. అక్కడికి ఒంటరిగా ఎందుకు వదినా, ఇక్కడ అన్నయ్య ఉంటాడు, అమ్మ ఉంది, అక్క ఉంది, ఇంతమందిని వదిలిపెట్టి ఎందుకు వెళ్తావు? అందరితో పాటు వినిత కూడా ఉంది. సాత్విక, నేను ఇవన్నీ చూస్తూ భరించలేను, నాకు స్థలం మార్పు కావాలి, నా కొడుకుతో నేనుంటాను, ప్లీజ్ కొన్ని రోజులు నన్ను వదిలేయండి అంటుంది. సాయంత్రం వరకు ఉండి కౌశల్య దగ్గరికి వెళ్తుంది. అత్తయ్య దగ్గరికి వెళ్ళి, అత్తయ్య నేను అమెరికాకు వెళ్తున్నాను అంటుంది. నువ్వు ఒక్కదానివే ఎలా ఉంటావమ్మా? అత్తయ్య నాకు ఇక్కడ ఉండడం ఇష్టం లేదు, నేను సారికతో ఉంటాను, అక్కడ ఆఫీస్ వర్క్ చూసుకుంటాను అంటుంది. శ్రీమన్ నీతో వస్తాడు. శ్రీమన్ అవసరం లేదు, తనకి ఇక్కడ చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి, అవన్నీ చూసుకోమని చెప్పండి. ప్రకాష్ వచ్చి, వెళ్ళమ్మా, నీకు స్థలం మారితే అక్కడ కంపెనీ వర్క్ చూసుకుంటుంటే అన్నీ మర్చిపోతావు, నువ్వు వెళ్ళు, టికెట్ బుక్ చేస్తాను అంటాడు. కౌశల్య అంటుంది, అది డ్రగ్ డ్రగ్స్ కేసు తీసేసిందంట, ఏదో పన్నాంగ పనే ఉంటుంది, అంత ఈజీగా వదిలిపెట్టే రకం కాదే అది. తను ఏం చేస్తుందో తర్వాత చూద్దాం, ముందైతే తన మీద ఏ కేసు లేకుండా అయితే చేసింది, దానికి సంతోషపడు. కౌశల్య ప్రతిదానికి అనుమానించకు, ముందు సిరిని ఇక్కడి నుంచి పంపించడం చాలా ముఖ్యం అంటాడు. కౌశల్య దగ్గర కాసేపుండి లక్ష్మి దగ్గరికి వెళ్తుంది సిరి. లక్ష్మి సిరిని చూడగానే బాధపడుతుంది. పన్నెంటి బిడ్డతో ఎత్తుకొని రావాల్సింది, ఉత్త చేతులతో వస్తుందని చెప్పి సిరిని దగ్గరకు తీసుకుని ఏడుస్తుంది. సిరి కూడా ఏడుస్తుంది. నీకు మళ్ళీ పన్నంటి బిడ్డ పుడతాడు, నువ్వు దేనికి టెన్షన్ పడకు సిరి అంటుంది లక్ష్మి. నేను అమెరికాకు వెళ్తున్నాను శ్రీని తీసుకుని, అందుకే చెప్పడానికి వచ్చాను వదిన. అవునా, అమ్మ ఫోన్ చేసి చెప్పింది. జాగ్రత్త, ఏదైనా ఉంటే నాకు ఫోన్ చేయి. నీకు శ్రీమన్ మీద కోపం ఉందని తెలుసు, కానీ వాడు ఏం చేసే స్థితిలో లేడు. వాడు నాకు తెలిసి వాడు ఇప్పుడు తప్పు చేయడు, కానీ పరిస్థితుల్లో తప్పు చేసినట్టుగా చూపిస్తున్నాయి అంటుంది లక్ష్మి. లక్ష్మికి చెప్పేసి సిరి శ్రీని తీసుకుని ఇంటికొచ్చేస్తుంది. మర్నాడు ఉదయమే కౌశల్య సిరి దగ్గరకు వచ్చి అన్ని లగేజ్ అంతా ప్యాక్ చేస్తుంది. సిరి దగ్గరకు వచ్చి, సిరి జాగ్రత్తగా ఉండమ్మా, శ్రీ జాగ్రత్త, నీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా శ్రీమన్ చూసుకుంటాడు. శ్రీమన్ నువ్వు వెళ్ళిపోతుంటే ఎంత బాధపడుతున్నాడో అర్థం చేసుకోవట్లేదు, అయినా వాడు అంత కష్టం మీద నిన్ను పంపిస్తున్నాడు. అది కాదత్తయ్య, వినీత శ్రీమన్ని వదిలిపెట్టదు, ఎంతకైనా తెగిస్తుంది, అందుకే నేను దూరంగా వెళ్ళిపోతున్నాను. అన్నిటికీ నువ్వే అలా ఆలోచిస్తే ఎలా సిరి, ఇప్పుడు వాడి మనసులో నువ్వే ఉన్నావు. తెలుసు అత్తయ్య, కానీ నా కొడుకుని కాపాడుకోవడానికి నాకు ఇంతకంటే ఎక్కువ మార్గం కనిపించలేదు అంటుంది. శ్రీమన్ అన్నీ చూసుకుంటాడు, నువ్వు ప్రతిదానికి ఆలోచించకు. శ్రీమన్ వదులుకుంటాడా తన కొడుకుని? తను సైలెంట్గా ఉన్నాడంటే అర్థం చేసుకో. కాసేపు అయ్యాక శ్రీమన్ సిరి ఫ్లాట్కి వస్తాడు. అమ్మా నేను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను, నేను మళ్ళీ వచ్చి సిరి దగ్గరే ఉంటానని చెప్తాడు. ఏం వద్దండి, మీరు వెళ్ళి అత్తయ్యతో అక్కడే ఉండండి, వినీత ఏం చేస్తుందో ఏమో ఎవరికీ తెలియదు, కొంచెం వినీతను కూడా కనిపెట్టుకొని ఉండండి అంటుంది సిరి.
అన్నీ నాకు తెలుసు సిరి, ఎవరు ఏం మాట్లాడద్దు. నేను ఎక్కడ ఏ పని చేయాలో నాకు తెలుసు, నాకు ఎవరూ చెప్పొద్దు. నేను సైలెంట్గా ఉంటే అందరూ వేరే విధంగా అనుకుంటున్నారు అని చెప్పి వాళ్ళ అమ్మని తీసుకుని ఇంటికి వెళ్ళిపోతాడు. శ్రీమన్ అలా వెళ్ళిపోతుంటే సిరికి బాధగా అనిపిస్తుంది. కొడుకు కోసం శ్రీమన్ని వదులుకోవాల్సి వస్తుందని కళ్ళ నీళ్ళు పెట్టుకుంటుంది. శ్రీమన్ ఇంటికెళ్ళాక వాళ్ళ అమ్మని దింపేసి వినీత దగ్గరికి వస్తాడు. వినీత రెడీగా ఉండు, బయటికి వెళ్ళాలి అని చెప్తాడు. ఎప్పుడు లేనిది నాతో బయటికి అంటున్నావేంటి? ఏమైనా చెప్పాలనుకుంటే ఇక్కడే చెప్పు అంటుంది. సరే అయితే మీ అమ్మగారికి బాగలేదట, హాస్పిటల్ అడ్మిట్ చేశారు, వెళ్ళి చూసుకో అని చెప్పేసి వెళ్ళిపోతాడు శ్రీమన్. వినిత కంగారు పడుతూ క్యాబ్ బుక్ చేసుకుని హాస్పిటల్కి వెళ్తుంది. వాళ్ళ అమ్మ కొంచెం సీరియస్గానే ఉంటుంది. వాళ్ళ అన్నయ్య అక్కడికి రానివ్వడు. ప్లీజ్ అన్నయ్య, నేను ఒకసారి అమ్మని చూస్తాను, అమ్మకి ఏమైంది అని అడుగుతుంది. ఏమైందని అడుగుతున్నావా? సిరి బిడ్డ చనిపోవడానికి కారణం నువ్వే అని తెలిసింది అమ్మకి, అందుకే అమ్మ నీ చేష్టలు తెలిసి తనకు హార్ట్అటాక్ వచ్చింది అంటాడు. నేనెందుకు సిరి బిడ్డను చంపేస్తానన్నయ్య, నాకు సంబంధం లేదు ఈ విషయంలో అంటుంది. అప్పుడే శ్రీమన్ అక్కడికొచ్చి వినితను పిలిచి రెండు చెంపలు వాయిస్తాడు. శ్రీమన్, నిన్నెవరు ఇక్కడికి రమ్మన్నారు, నన్నెందుకు కొట్టావు అని అడుగుతుంది. నిన్ను కొట్టాలా చంపాలా, నీ గురించి నాకు తెలియదు అనుకున్నావా? నా బిడ్డను చనిపోవడానికి కారణం నువ్వే అంటాడు. నేనా? నాకు తెలియదు అనుకోకు వినిత, అసలు ప్రభాస్కి టెండరే లేదు, అది మామూలు టెండర్ మాత్రమే. నువ్వే కిడ్నాప్ చేయించి తెలివిగా టెండర్ తీసుకోమని చెప్పావు. నేను అప్పుడే గమనించాను, ప్రభాస్ సాత్విక మీదున్న ప్రేమతో గ్రహించలేకపోయాడు, అందుకే టెండర్ క్యాన్సిల్ చేసుకున్నాడు. అప్పుడు సాత్వికను వదిలిపెట్టారు. ఆ గొడవలో సిరిని నువ్వే తోసేయమని చెప్పావు. సిరి కడుపులో ఉన్న బిడ్డ చనిపోయాడు. ఇవన్నీ ఎలా తెలుసుకున్నాను అనుకున్నావా? మీ అన్నయ్యే వాణ్ణి తీసుకెళ్లి రెండు పీకితే చెప్పాడు. ఈ విషయంలో మీ అమ్మగారితో కూడా చెప్పాను. తట్టుకోలేక తను బాధపడుతూ స్ట్రోక్ వచ్చింది. అందుకే చెప్పాను శ్రీమన్, నువ్వు నాతో ఉంటే ఇవన్నీ జరగకపోయావి కదా, సిరికి విడాకులు ఇచ్చేయి, మనిద్దరం కలిసుందాం అంటుంది. అక్కడున్న గోడ కానిచ్చి గొంతు పట్టి నొక్కేస్తాడు శ్రీమన్ కోపంతో. అక్కడున్న సిస్టర్స్ వచ్చి ఆపేస్తారు. ఇంకొకసారి సిరికి విడాకులు ఇవ్వమని చెప్పావంటే చంపి పడేస్తాను. సిరి నా ప్రాణం అయిపోయింది. నన్ను ప్రాణం అన్నావు కదా ఇంతకుముందు, అప్పుడే ప్రేమ పోయిందా నీలో? చచ్చిపోయే వరకు ప్రేమ ఉంటుంది, కానీ నువ్వు చేసిన పనికి అప్పుడే నాలో ప్రేమ చచ్చిపోయింది. సిరి నన్ను ఒక మనిషిగా మార్చి నా గుండెల్లో నిండిపోయింది. నువ్వెన్ని చెప్పినా సరే నేను నీతోటే ఉంటాను. సిరి వెళ్ళిపోయింది కదా, నాతోటే ఉండు. సరే నాతోటే ఉంటావు కదా, ఈ రోజు నుంచి నువ్వు నా భార్యగా నా ఇంట్లోనే ఉండు, అన్ని హక్కులు ఇస్తాను, కానీ నేను ఏది చెప్తే నువ్వు అది చెయ్యాలి అంటాడు. సరే అయితే ఈ విషయం మా అమ్మకి చెప్పేసి వస్తే మా అమ్మ ఆరోగ్యం కుదుట పడుతుంది, నీ భార్యగా నేనుంటాను అంటుంది వినిత. వినిత వాళ్ళ అమ్మ ఐసీయూ రూమ్లోకి వెళ్ళి వాళ్ళ అమ్మని పిలుస్తుంది. జానకి మెల్లగా కళ్ళు తెరిచి చూసి జానకి వినితను చూసుకుంటూ బాగా ఏడుస్తూ రెండు చేతులెత్తి దండం పెట్టి, ఒక పాపం చేశావు, ఇంకా ఎక్కువ చేయకు వినిత, సిరిని వదిలే అని చెప్తుంది. అమ్మా నువ్వేం దిగులు పడకు, శ్రీమన్ నాతోటి ఉంటానని చెప్పాడు, సిరిని అమెరికాకు పంపించేస్తున్నాడు, నువ్వు ఆరోగ్యంగా ఉండు. ఛీ, ఇలా మాట్లాడుతున్నావే, ఒక జంటని విడదీస్తూ నీ చేతులారా నీ జీవితాన్ని నాశనం చేసుకున్నావే, ఇంకా ఆ అమ్మాయి ఉసురు పోసుకుందాం అనుకుంటున్నావా, నా కళ్ళకు కనిపించకుండా వెళ్ళు అంటుంది.
అమ్మా, నేను ఎంతో మంచిగా బ్రతుకుతాను, నీకు చూపిస్తాను, నువ్వు ఆరోగ్యంగా ఉండు అని చెప్పి వినీత అక్కడి నుంచి శ్రీమన్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. వెళ్ళేసరికి ఇంట్లో శ్రీమన్ ఉంటాడు. వినీత రాగానే శ్రీమన్ అంటాడు, నువ్వు నా భార్యగా ఉండాలంటే నేను చెప్పినట్టు వినాలి, ఏది చెప్తే ఆ పని చేయాలి, అలసిపోకూడదు, చికాకు పడకూడదు, అలా అయితే నేను నీతో ఉంటాను. నేను ఆరు నెలలు టైం ఇస్తాను, ఆ ఆరు నెలల్లో నువ్వు మారితే నీతో ఉంటాను, లేకుంటే విడాకులు ఇవ్వాలి. నా గురించి తెలుసు కదా శ్రీమన్, నువ్వు చెప్పినట్టు వింటాను, నీకోసం ఇంకా ఎక్కువ కష్టపడతాను అంటుంది. సరే, నేను సిరి దగ్గరికి వెళ్ళొస్తాను. సరే అని వినిత తన గదిలోకి సంతోషంగా వెళ్తుంది. శ్రీమన్ సిరి దగ్గరికి వెళ్తాడు. శ్రీ శ్రీమన్ని చూడగానే నాన్న అంటూ దగ్గరకు వచ్చి కౌగిలించుకుంటాడు. నాన్న, మమ్మీ నన్ను అమెరికాకి తీసుకెళ్తోంది, మీరు రారా మాతో పాటి అంటాడు. నేను త్వరలో వస్తానమ్మా నీ దగ్గరికి, మమ్మీ దగ్గరికి. శ్రీ, నేను చెప్పానా మీ నాన్న మనతో ఉండరని, ఎందుకు నాన్నను అడుగుతున్నావు? సిరి, నా నుంచి నువ్వు ఎంత దూరం వెళ్ళలేవు. ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఎక్కడుండాలి, ఏం చేయాలని నిర్ణయించాను. నా నుంచి నువ్వు దూరంగా పోలేవు, నేను పోనీయను. నా కొడుకు నాకు కావాలంటే నేను మీకు దూరంగా ఉండాలి, ప్లీజ్ నన్ను అర్థం చేసుకోండి, నేను దూరంగా వెళ్ళిపోతాను అంటుంది. ఇప్పటి నుంచి నేను ఎవరి మాట వినను. సిరి వంటగదిలోకి వెళ్ళి డిన్నర్ ప్రిపేర్ చేస్తుంది. చేసి శ్రీకి తినిపిస్తుంది. శ్రీమన్ శ్రీ తిన్నాక ఎత్తుకొని ఆడిచ్చి పడుకోబెడతాడు. సిరి శ్రీమన్ ఇద్దరు కలిసి తింటారు. తిని కిచెన్లో అన్నీ సర్దేశాక తను వేరే గదిలో వెళ్ళి పడుకుంటుంది సిరి. శ్రీమన్ శ్రీ పడుకున్నాక సిరి గదిలోకి వచ్చి సిరిని దగ్గరగా హత్తుకొని పడుకుంటాడు. శ్రీమన్, వదలండి, మన మధ్యలో ఈ బంధం ఉండకూడదు అంటుంది. ఈ బంధం ఉండాలని దేవుడు మనిద్దరికి బలం బంధం కలిపాడు, నేను ఎలా ఊరుకుంటాను అని చెప్పి సిరిని వద్దంటున్నా తనని తన మీదకి లాక్కుంటాడు. సిరిని ఆ రాత్రి నిద్రపోనీయడు. ఇద్దరూ ఎంజాయ్ చేస్తారు. తెల్లారి ఉదయం సిరి కోసం లేచి ఫ్రెష్ అయ్యి కిచెన్లోకి వెళ్ళి టీ తీసుకుని వస్తుంది. శ్రీమన్ కిచెన్లోకి వచ్చి టీ పెట్టుకుని టీ పెట్టు అంటాడు. మీరే పెట్టుకొని తాగండి, నేను చెప్తున్నా వినకుండా నైట్ అలా చేశారు కదా, ఇప్పుడు కూడా అలానే చేస్తాను, కావాలంటే నేను ఏది వినను అని చెప్పాను కదా, నువ్వు నా నుండి దూరంగా పోతున్నావు, నేను ఎలా ఉండాలి? ఎలా అయినా ఉండండి, వినితతో ఉన్నా నాకేం ప్రాబ్లం లేదు అంటుంది. వినిత వినిత అంటున్నావు, ఎప్పుడైనా వినితతో ఇన్ని రోజులు ఉండగా చూసావా? అయినా నేనే అంటున్నాను, నువ్వు నన్ను వదిలిపెట్టి బ్రతకగలవా అంటాడు. నా కళ్ళలోకి చూసి చెప్పు సిరి. సిరి తల వంచుకుని పక్కకి నిలబడుతుంది. వస్తున్న కన్నీళ్లు ఆపుకుంటూ మనసులో బాధపడుతోంది. శ్రీమన్ దగ్గరకొచ్చి, మనకు బాబో పాపో పుట్టుండాలి, అప్పుడు చాలా సంతోషంగా ఉంటా. ఇక్కడ సమస్యలన్నీ నేను సాల్వ్ చేసుకుని వస్తాను, అందుకే నిన్ను పంపిస్తున్నాను ఈ సమస్యలకి దూరంగా, అంతేకాని నీ నుంచి దూరం కావాలని కాదు. నాకు తెలియకుండా ఎంత దూరం వెళ్ళినా నేను వెతుక్కుంటూ వస్తాను. శ్రీమన్ ప్లీజ్ అర్థం చేసుకో, శ్రీ చక్కగా పెరగాలంటే నీ కొడుక్కి తనకి ఏమీ జరగకూడదు అంటే నేను నీతో దూరంగా ఉండాలి. షటప్, చెప్పిందే చెప్పకు. నా కొడుకుని నా భార్యని ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు. నువ్వన్నీ సర్దేసుకున్నావు కదా, ఇంకా తెల్లవారే ప్రయాణం, చాలా జాగ్రత్తగా ఉండు అంటాడు.
ఈ ఒక్కరోజు మనమంతా హ్యాపీగా గడుపుదాం, శ్రీని అమ్మ దగ్గర దింపేసి వస్తాను అంటాడు. అవసరం లేదు, అక్కడ వినిత ఉంటుంది, శ్రీ నాతోటే ఉండాలి. లేదు, అమ్మ సాత్విక దగ్గరుంది, శ్రీని అక్కడికి తీసుకెళ్ళాను తీసుకెళ్తాను. శ్రీమన్ శ్రీని ముద్దు పెట్టుకొని తన కొడుకుని చూసి మురిసిపోతూ గుండెలకి హత్తుకొని తీసుకెళ్లి వాళ్ళ అమ్మ దగ్గర వదిలిపెడతాడు. ప్రభాస్, నేను ఈరోజు అంతా సిరితో స్పెండ్ చేయాలి. కౌశల్య శ్రీమన్ దగ్గరకు వచ్చి, సిరిని అస్సలు వదిలిపెట్టకమ్మా, చాలా మంచి కోడలు, నువ్వు చాలా బాగా చూసుకో, నీకు మళ్ళీ పాపో బాబో పుట్టాలి అని చెప్తుంది. శ్రీమన్ నవ్వుకుంటూ సిరి దగ్గరికి వెళ్ళిపోతాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.